అధిక విద్యావంతుల ప్రయోజకులైరి సభా పూజులైరి సత్యవంతుల మాట జన విరోధం వాయే వదరు బోతుల మాట వాసికెక్కే ధర్మవాదన పరుల్ దారిద్ర్యముందిరి పరమ ధన ప్రాప్తులైరి పుణ్యవంతులు రాగభూత పీడితులైరి దుష్ట మానవులు వర్ధిష్ణులైరి పక్షి వాహన వంటి భిక్షుకులకు శక్తి లేదా భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్టూర ఓ విశ్వ విహారి గొప్ప విద్యావేత్తలు అప్రయోజకులవుతున్నారు మూర్ఖమతులు ముఖ్యులై పూజ్యులవుతున్నారు గుణహీనుల మాటే చెల్లుతుంది ధర్మాచార సంపన్నులు దారిద్ర్యాన్ని అనుభవిస్తున్నారు పిసినిగొట్టు వారు సిరికి వారసులవుతున్నారు మంచివారు రోగగ్రస్తులవుతున్నారు దౌర్జన్యకారులు దర్జాగా బ్రతుకుతున్నారు మా వంటి శక్తిహీనులకు ఓ పక్షి వాహన నీ పక్షమే మాకు రక్ష డౌన్లోడ్ చేయ చాట్